హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపిస్తాను. పఫ్ హ్యాండ్స్ కటింగ్, స్టిచ్చింగ్ రెండు చూపిస్తాను, బాడీ పార్ట్ కూడా. ఫస్ట్ వచ్చేసి నేను హ్యాండ్ అయితే కట్ చేస్తున్నానండి. దీనికోసం నేనైతే క్లాత్, లైనింగ్ క్లాత్ తీసుకుని తడుపుకుని ఆరబెట్టుకుని చక్కగా ఐరన్ చేసుకున్నాను. సగం కింద ఫోల్డ్ చేసేసుకున్నాను. ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజు అవన్నీ చెక్ చేసుకోండి ఎంత ఉందో ఆర్మ్ లూజ్ అని. ఇప్పుడు 4 ఫోల్డింగ్ చేశాను. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకున్నాను. ఇలా స్ట్రేట్గా కటింగ్ చేసేసుకోండి. కింద ఒక హాఫ్ ఇంచ్ వదిలేసాను కదా. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, హ్యాండ్ హైట్ మనకి ఇచ్చిన బ్లౌజ్ కూడా, అంటే మన దగ్గర ఉన్న బ్లౌజ్ కూడా పఫ్ హ్యాండ్సే కాబట్టి మనం హైట్ తీసుకోవడం చాలా కష్టం కదా. అయితే మన సైజ్ అనుకోండి, మన హ్యాండ్ వేసుకుని చూడాలి ఎక్కడ దాకా వచ్చిందో, అక్కడ వరకు మనం హ్యాండ్ హైట్ అని తెలుసుకోవచ్చు. లేదు మన హ్యాండ్ కాదనుకుంటే ఒక కుట్టు విప్పండి, వాళ్ళది ఒక కుట్టు విప్పుకుని మీ సైజుకు చేసుకుని హ్యాండ్ లూజ్ కానీ ఆర్మ్ లూజ్ కానీ ఒక వన్ సైడ్ ఇలా వేసుకుని చూసుకోండి హైట్ ఎక్కడ దాకా వచ్చిందో. అంటే ఈ రిస్క్ అవసరమా అంటే మనకు కరెక్ట్గా హైట్ తెలియాలంటే అదనమాట. లేదు అనుకుంటే ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూసారా, అలా చూసుకోవచ్చు. ఇక్కడ కొంచెం ఇబ్బంది పడాలన్నమాట తీసుకుంటానికి, ఎందుకంటే పఫ్ హ్యాండ్స్ కదా అందుకుని. ఇప్పుడు చూడండి ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో చూద్దాం. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, ఉల్టా తిప్పేసుకుందాం. ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు తగ్గించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేద్దాం. ఇలా పైన షోల్డర్ కుట్టు తగ్గించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు నాకు వచ్చేసి 6 మీద 7 గీతలు వచ్చింది. 6వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ అనేది మనం పాతుకు 3 ఇంచులు తీసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ హైట్ ఎగ్జాక్ట్గా ఎలా తెలుసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు నేను వేసుకుంటాను చూడండి. ఇలాగా మన బ్లౌజ్ ఒక అంటే మనకి ఫ్రంట్కి వచ్చేటట్టు చూసుకుని ఇలా వేసుకోవాలన్నమాట. వేసుకుని అక్కడ కుట్టు అనేది మన షోల్డర్ వరకు రావాలి కరెక్ట్గా. నాకు ఎక్కడికి వచ్చింది, ఇది కదా మన బ్లౌజు చూడండి, ఇదే కదా మన బ్లౌజు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే దీన్ని ఒక మార్కింగ్ అయితే వేసుకుందాం. ఇక్కడ ఇదనమాట నా హైట్ ఇక్కడ వరకు వచ్చిందన్నమాట. ఒక పైనుంచి పైన షోల్డర్ కుట్టు దగ్గర చూసుకుంటే ఇక్కడ దాకా వచ్చింది. ఎంతవరకు వచ్చింది పైన షోల్డర్ దగ్గర నుంచి చూసుకుంటే ఇలాగా నాకు 9.5 ఇంచులు. ఓకేనా, అలా చూసుకోండి, చాలా ఈజీగా ఉంటుంది. ఇంకా 9.5 ఇంచులకైతే మార్కింగ్ వేసుకోండి. కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులు వచ్చి పైన 2 ఇంచులు మనం పఫ్ కోసం పెడదాము. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజును అంక డౌన్ ఎంత ఉందో చూసుకోండి. నాకు పాతకు 3 ఇంచులు అయితే ఉంది. పాతకు 3 ఇంచులకి మార్కింగ్ వేసుకోండి ఇలా నేను చూపించినట్టు. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి. ఇలా స్ట్రేట్గా ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు వచ్చేసి క్రాస్గా 6 మీద 7 గీతలకైతే మార్కింగ్ వేసుకోండి. ఇలా క్రాస్గా 6 మీద 7 గీతలకి. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజు కూడా ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. హ్యాండ్ లూజ్ కూడా వేసుకున్న తర్వాత ఇలా క్రాస్గా మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా క్రాస్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇప్పుడు స్ట్రేట్గా చూసుకోండి, ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక ఫోల్డింగ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ కూడా ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇప్పుడు ఈ కార్నర్ దగ్గర మనకి 6వ నెంబర్తో వచ్చింది కాబట్టి 1.25 ఇంచులు అయితే సరిపోతుంది. షోల్డర్ దగ్గర 1 ఇంచు, ఏ సైజు వాళ్ళకైనా 1 ఇంచే, వీళ్ళకైనా వాళ్ళకైనా ఏం లేదు, ఏ సైజు వాళ్ళకైనా 1 ఇంచే. ఇప్పుడు కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ అయితే చేసేయండి. ఈ కర్వ్ తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచ్ లోతు, ఆర్మ్ లూజ్ తగ్గించి మన వైపుకి 1 ఇంచు. మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ అయితే చేసేయండి. చూసారా చక్కగా వచ్చేసిందో. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. అంతకంటే ముందు పైన మనకి పఫ్ కావాలి కదా, పఫ్ కోసం నేనైతే 2.5 ఇంచులు తీసుకుంటున్నానండి. 2.5 పొడుగు 2.5 వెడల్పు తీసుకున్నామాట. ఇలాగ 2.5 పొడుగు 2.5 వెడల్పు తీసుకుని ఇలా షేప్ అయితే ఇచ్చేసాను, ఇలా నేను చూపించినట్టు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇలాగా మార్కింగ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. వెళ్ళిపోయిన తర్వాత ఇలా సైడ్ కూడా నీట్గా ఇలా కట్ చేసేసేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసేసుకుని మిడిల్లో ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఆర్మ్ తిరిగిన చోట కూడా ఒక చిన్న టక్ ఇచ్చేసుకోండి. ఇలాగ మనం ఎక్కడైతే ఎక్స్ట్రా ఇచ్చామో అక్కడ, ఇక్కడ కూడా అంతే. లైట్గా కొంచెం లోతు తీసుకుందాము, ఓకేనా. లైట్గా ఇలాగా ఓపెన్ చేసేసుకుని లోతు అనేది తీసేసుకోవాలి. ఇలా చక్కగా లోతు అనేది నీట్గా ఇలా కట్ చేసేసుకోండి. అయిపోయిందండి. ఇది ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి ఒక మార్కింగ్ అయితే వేయండి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఈ క్లాత్ని మనం షేప్ బెల్ట్ కింద కూడా వాడుకోవచ్చు. సో ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ అండి. బ్యాక్ పార్ట్ కటింగ్ అంటే వీళ్ళకి ఫ్రంట్ వచ్చేసి హుక్స్ అనమాట. అందుకని ఏం చేయాలంటే ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. ఇలా ఫోల్డింగ్ అనేది మన వైపు పెట్టేసుకుని ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇలాగా స్ట్రైట్గా లైన్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఎక్స్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ తీసుకోండి, ఇలాగా నేను చూపించినట్టు. ఇది అయిపోయిన తర్వాత ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇలాగా ఇలా మొత్తం నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ చూడండి, ఇదంతా అయిపోయిన తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, అది ఎంత వచ్చింది? Arm loose, deep neck blouse అనమాట. ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కలిపితే చెస్ట్ లూజు. ఆర్మ్ లూజ్ వచ్చేసి నాకు 6 మీద 7 గీతలు, దీనికి 1 ఇంచ్ కలిపితే 7 మీద 7 గీతలు అయితే మార్కింగ్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత మనం తీసుకున్న బ్లౌజ్ ఉంది కదా, హైటు, బ్యాక్ పార్ట్ హైటు, ఇలా బ్యాక్ పార్ట్ హైట్ వచ్చేసి చూడండి, బ్యాక్ పార్ట్ హైటు వెనకాల డాట్స్ నుంచి పట్టేసుకుని ఇలా స్ట్రేట్గా మార్కింగ్ వేసేసుకోవాలి. ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచు, మళ్ళీ ఇలా లైన్ వేసేసేయండి. ఇప్పుడు నెక్ డీప్ తెలియాలంటే ఇక్కడ కూడా మన చెస్ట్ లూజ్ 7.7, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు, ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు నెక్ డీప్ తెలియాలంటే మన వీపు పార్ట్ హైట్ మార్కింగ్ వేసుకుంటే ఖర్చులతో కలిపి ఆటోమేటిక్గా నెక్ డీప్ అనేది వచ్చేస్తుంది, ఇలా అన్నమాట. ఇప్పుడు నెక్ వచ్చేసి 2 ఇంచులు. తర్వాత వచ్చేసి వీపు పార్ట్ హైట్ కింద ఖర్చులు వదిలేసాం కదా, పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకుని కరెక్ట్గా మిడిల్లో పెట్టుకోండి. ఇలా కరెక్ట్గా మిడిల్లో ఉండాలి. ఇక్కడ ఒక మార్కింగ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం ఇంకా పావు ఇంచు, కింద 2.5 ఇంచులు తీసుకున్నాను. నెక్ అనేది బాగా వస్తుంది అనమాట. సో ఇది కూడా అయిపోయింది. ఇక చిన్న సైజు షోల్డర్ కూడా ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి, అంతే, ఇంకేమీ లేదండి.
ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో చూసుకోండి ఎంత వచ్చింది. 5 మీద 2 గీతలు వచ్చింది. యాక్చువల్గా 5 ఇంచులు రావాలి, 5 మీద 2 గీతలు వచ్చింది అనమాట. చూద్దాం, అంతగా ఇబ్బంది పెడితే మనం 5 ఇంచులకు మార్కింగ్ చేసేయచ్చు. చంక డౌన్ నేను 5.5 ఇంచులు అయితే తీసుకున్నానండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేయండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలా కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోవాలి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి, సరిపోతుంది. గీత కింద నుంచి కొలుచుకుంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి షోల్డర్ దగ్గర కావాల్సిన ఫుల్ షోల్డరు మనకి 5 మీద 2 గీతలు కదా, ఇక్కడ నాకు మ్యాచ్ అవ్వట్లేదు ఆర్మ్ లూజ్ అనేది, 5 ఇంచులకి చేసేసుకుంటున్నాను. చంక డౌన్ వచ్చేసి 5.5 దాకా ఉంచుతున్నాను. ఇలా స్కేల్ తోటి 5 ఇంచులు ఫుల్ షోల్డరు, 5.5 కింద అనమాట. ఇలా మార్కింగ్ వేసుకుని కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి. మొత్తం కూడా గీత కింద నుంచి కొలుచుకుంటే మనకి ఎంత రావాలి, 6 మీద 7 గీతలు రావాలి. ఓకేనా. చెస్ట్ వచ్చేసి 7.7 అనమాట. ఎక్కడికి వచ్చింది, ఇక్కడికి వచ్చింది. సో సరిపోయింది మనకి. ఇప్పుడైతే కరెక్ట్గా సెట్ అయిపోయిందండి. ఇప్పుడు నడుము లూజ్ ఎంత వచ్చిందో చూద్దాం. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చెక్ చేసుకుందాం. నాకు వచ్చేసి 27 ఇంచులు, అంటే పాతకు 7 ఇంచులు, డాట్ కోసం 1 ఇంచుకి అయితే పాతకు 8, అంటే నడుము లూజు వీళ్ళకి చెస్ట్ సేమ్ అనమాట. సగానికి ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి నా 3.5 పాతకు 4 ఇంచులు తీసుకోండి, సరిపోతుంది. అంతేనండి, ఇంకేమీ లేదు. ఇప్పుడు ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఈ కార్నర్ కూడా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఈ కర్వ్ అనేది తిప్పేసుకోండి. తర్వాత ఇప్పుడు నెక్ రౌండ్ ఒకసారి చెక్ చేస్తాను సరిపోయిందో లేదో అని, లేదంటే మళ్ళీ ఎక్కువ అయిపోతే ఇబ్బంది పడాలి. కరెక్ట్గా మిడిల్లో ఉండాలన్నమాట. కాజ పైన వదిలేసి మిడిల్లో చూసుకుంటే నాకు మ్యాచ్ అయిపోయింది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇలా మొత్తం కూడా నీట్గా. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా మొత్తం కూడా నీట్గా. ఇక్కడ చిన్న టక్, ఇక్కడ చిన్న టక్, అడుగు భాగంలో ఒక మార్కింగ్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి క్రాస్ కటింగ్ అండి. ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి, కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలి. ఇలాగా ఇలా క్రాస్గా పెట్టేసేయండి. క్రాస్గా పెట్టేసుకుని యాజ్ టీజ్గా మార్కింగ్ వేసుకోండి. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగా యాజ్ టీజ్గా. ఈ చంక దగ్గర కూడా అంతే, ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి. హైట్ దగ్గర కూడా అంతే, ఇక్కడ హైట్ దగ్గర కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే. ఇలాగా ఇలాగా క్రాస్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా ఎలాగైతే మార్కింగ్ ఉందో బ్యాక్ పార్ట్ అదంతా కూడా. సో ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకోండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసేసుకోండి. ఈ ఎల్ స్కేల్ తోటి ఇలాగా మార్కింగ్ వేసేసేయండి. ఇలా ఒక హాఫ్ ఇంచ్ ఇలా లోతు తీసేసుకోవాలన్నమాట. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు కూడా మార్కింగ్ వేసుకున్న తర్వాత front neck deep, front neck అది ఫ్రంట్ పార్ట్ హైట్ ఆది బ్లౌజ్ నుంచి చూసుకోవాలి. ఇలా ఉల్టా తిప్పేసుకోండి బ్లౌజ్ని. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి షేప్ బెల్ట్ ఖర్చులతో కలిపి, షేప్ బెల్ట్ ఖర్చులతో కలిపి పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి షేప్ బెల్ట్ ఖర్చులతో కలిపి పైనుంచి కింద వరకు ఎంత వచ్చింది? 10 మీద 7 గీతలు వచ్చింది. 10 మీద 7 గీతలు అంతే. స్కేల్ తీసేసుకోండి, ఎల్ స్కేలు. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ 2.5 ఇంచులు ఉండాలండి బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి మధ్యన డిఫరెన్స్. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ తెలుసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఉక్స్ పెట్టేసుకోండి. ఇలా ఉక్స్ పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టండి. ఇలా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి, పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి చూసుకోండి ఎంత వచ్చింది ఏంటనేది. నాకు వచ్చేసి 5 మీద 7 గీతలు, 5.5 వచ్చింది. 5 మీద 7 గీతలు తీసుకోవాలి. ఎందుకంటే మనం చెప్పాను కదా ఫ్రంట్ నెక్ అనేది మనకి స్లోప్ ఇస్తాము షోల్డర్ దగ్గర, మళ్ళీ తగ్గిపోతుందండి. 5.7కి మార్కింగ్ వేసేసుకోండి. ఇలా క్రాస్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇలాగా నెక్ డీప్ దగ్గర నుంచి, నెక్ డీప్ దగ్గర నుంచి పట్టుకుని కింద నుంచి రెండు హుక్స్కి మార్కింగ్. ఇప్పుడు నెక్ రౌండ్ చక్కగా చూసుకోండి మ్యాచ్ అయిందా లేదా. నాకు మ్యాచ్ అయిపోయింది. ఇప్పుడు నెక్ డీప్ దగ్గర నుంచి పట్టుకుని హుక్స్ పట్టి హైట్ కింద నుంచి రెండు హుక్స్కి మార్కింగ్ వేయండి. మన వైపు నుంచి 2 ఇంచులు డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 ఇంచు కన్నా కొంచెం తక్కువ ఉంది. తర్వాత డాట్ హైట్ వచ్చేసి, ఇక డాట్ హైట్ వచ్చేసి ఇంకోటి విడత కరెక్ట్గా ఉంది. Dot height, main dot height వచ్చేసి ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. షేప్ బెల్ట్ జాయిన్ చేయాలి కదా అందుకుని ఇలా షేప్ ఇచ్చేసి నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ రెండింటి మధ్యలో ఒక మార్కింగ్, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తే ఇంకో మార్కింగ్, ఇలాగా కొంచెం క్రాస్గా వచ్చింది అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. చూడండి ఎలాగైతే కట్ చేసుకుంటున్నానో అలాగా ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతేనండి. ఇలాగా ఇలా చక్కగా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే. నెక్ దగ్గర కూడా అంతేనండి. ఇలాగ రౌండ్ కూడా అంతే. ఇలాగా ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ కూడా అంతే. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని సైడ్ జాయింట్ ఎంత వచ్చింది చూడండి. ఇలా పెట్టేసుకోండి. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి. ఒక పావు ఇంచు టేపును వదిలేయండి. నాకు 2.5 ఇంచుల కన్నా కొంచెం ఎక్కువ వచ్చేసింది, కొంచెం కట్ చేస్తున్నాను, సరిపోతుంది. ఇప్పుడు షేప్ బెల్ట్ తీసేసుకోండి. సో నా దగ్గర క్లాత్ ఉందని చెప్పాను కదా, హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత దీన్ని షేప్ బెల్ట్ కింద ఒక లేయర్ వాడతాను, ఇంకొక లేయర్ మళ్ళీ కట్ చేస్తాను. ఇక డబుల్ లేయర్ వేద్దామంటే పొడుగు సరిపోదు, 10 ఇంచులు ఉండాలి మనకి. ఈ సైజు వాళ్ళకి షేప్ బెల్ట్ 10 ఇంచులు ఉండాలన్నమాట. ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా ఇలా లైన్ వేసేసేయండి. వేసేసి ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. పొడుగు వచ్చేసి 10 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. సైడ్ జాయింట్ వైపుకి ఎంత వచ్చిందో మనకి 2.5 ఇంచులు. మళ్ళీ ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి ఎంత వచ్చిందో ఆది బ్లౌజ్ నుంచి టేప్ని ఒక హాఫ్ ఇంచు పైకి వదిలేయండి టేప్ని, ఓకేనా. కుట్టుంది కదా మనకి షేప్ బెల్ట్ కుట్టుంది కదా, అక్కడ పైకి వదిలేయాలి ఒక హాఫ్ ఇంచు. నాకు 3 ఇంచులు వచ్చింది. మెయిన్ డాట్ దగ్గర కూడా అంతే సేమ్, ఒక హాఫ్ ఇంచు టేప్ని పైకి వదిలేయాలన్నమాట. 2.5 వచ్చింది అంతే, 2.5 కన్నా కొంచెం తక్కువ వచ్చింది. ఇలా షేప్ ఇచ్చేసేయండి అంతే. చూసారు కదా, మీకు కన్ఫ్యూజన్ ఉంటే ఎటు షేప్ వైపుకి వస్తుంది, ఎటు సైడ్ జాయింట్ వైపుకి వస్తుందో తెలియకపోతే మీకు చిన్న టక్ ఇచ్చుకుంటే సరిపోతుంది. మనకి ఇంకొక లేయర్ కూడా కట్ చేసుకోవాలి, లేదంటే ఫ్రంట్ జారిపోతుంది. ఎంత బాగా కట్ చేసినా కూడా అలా డబుల్ లేయర్ అయిపోతే జారిపోతుంది అనమాట. నా దగ్గర ఇంకా క్లాత్ ఉంది, దీంతో ఇంకొక లేయర్ అయితే వేసేస్తున్నాను. ఇక్కడ ఇంకొక లేయర్ కట్ చేస్తున్నాను. ఇలా పెట్టేసుకుని కట్ చేసేసుకుంటాము, లేదంటే వేరే క్లాత్ అయినా వేసుకోండి, కానీ స్కిప్ చేయకండి. సో చూసారు కదండి ఎంత సింపుల్గా అయిపోయిందో. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా నేర్చుకుంటారు అవసరమైతే. చూసారు ఎంత చక్కగానో చూడండి, ఎంత బాగా రెడీ అయిపోయింది చూసారా, ఎంత ఈజీగా కూడా అయిపోయింది కదా. Thank you అండి, thank you for watching. Bye friends.